వివిధ సంక్షేమ పథకాల రూపంలో అర్హత ఉన్న అందరికీ 2 నుంచి 5 లక్షల రూపాయల పైనే ప్రతి కుటుంబానికి లబ్ధి పొందిన వెలిచేరు గ్రామ ప్రజల జీవితాలు వెలుగులతో నిండాయని ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా 202వ రోజు వెలిచేరు గ్రామంలో ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పర్యటించారు. ముందుగా వెలిచేరు గ్రామంలో కొలువైన ఊదలమ్మ తల్లిని దర్శించుకున్న ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి అక్కడ నిర్మించబోయే అమ్మవారి నూతన ఆలయానికి టీటీడీ శ్రీవాణి ట్రస్ట్ నుంచి 10 లక్షల నిధులు మంజూరు చేయించామని, నియోజకవర్గంలో 44 దేవాలయాలకు 10 లక్షల చొప్పున నిధులు మంజూరు అయ్యాయని తెలియజేశారు. అనంతరం గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వం చేస్తున్న సంక్షేమం, అభివృద్ధి గురించి ప్రజలకు వివరించారు. సమస్యలు వింటూ వెంటనే వాటిని పరిష్కారం కోసం చర్యలు తీసుకున్నారు.
చాలా సంతోషం. ఈరోజు గడపగడపకి మన ప్రభుత్వం కార్యక్రమంలో మరి వెలిచేరు గ్రామం ఓదలమ్మ గుడి దగ్గర ఈ కార్యక్రమం మొదలవుతోంది. ముఖ్యంగా ఇందులో పాల్పంచుకున్నటువంటి నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి జగన్మోహన్ గారి నాయకత్వంలో ఒకసారి ఓదలమ్మ గుడి దగ్గరే మనం ఏం చేసాం అనేటువంటిది ఆ గట్టు మీద నుంచి చూస్తే, గతం అక్కడ ఉన్నటువంటి స్కూళ్ళు బాగు చేసుకోవడమే కాకుండా యువతల వైపు కొత్తగా స్థలాలు తీసుకుని స్థలాలు ఇచ్చి మళ్ళీ అందులో ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇచ్చి మళ్ళీ ఇక్కడ గుడి కూడా 10 లక్షల రూపాయలు మంజూరు చేసుకుని నేడు శంకుస్థాపన చేసుకున్నాం. మొత్తం నియోజకవర్గం మీద సుమారు 15 కోట్ల రూపాయలు దేవాలయాలకు పట్టుకొచ్చాం. అందులో 4 కోట్ల 40 లక్షల రూపాయలు గ్రామానికి 10 లక్షల చొప్పున ఒక గ్రామానికి ఒక గుడి అనేటువంటి కాన్సెప్ట్తో మరి మీ గ్రామం నుంచి మళ్ళీ ఓదలమ్మ గుడి దగ్గర ఈ 10 లక్షల రూపాయలు మరి వెచ్చించడం జరిగింది. మీరు ఎంత స్పీడ్గా ఈ వర్క్ చేస్తే అంత స్పీడ్గా బిల్లు కూడా వస్తుంది. ఇది కూడా మరి టీటీడీ గ్రాంట్ కనుక వీలైనంత త్వరగా మీరు ఎగ్జిక్యూట్ చేస్తే ఈ గ్రాంటు మరి మీకు డబ్బు క్యాష్ కూడా ఇచ్చేసే కార్యక్రమం కూడా చేస్తారు. అంచేత ఇక మిగిలిన డ్రైన్లు ఇవన్నీ మీకు ఎన్ని ఆల్రెడీ డ్రైన్ కూడా కంప్లీట్ 10 లక్షలు డ్రైన్ కట్టాం. ఇట్లా మరి గతంతో పోల్చి చూస్తే అనేక కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేస్తూ ఇవి సరిపడకుండా మళ్ళీ ప్రతి ఇంటికి ఇవాళ ఏ ఇంటికి వెళ్ళినా ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా అందరికీ కూడా 2 లక్షల్ని మొదలుపెట్టి 5 లక్షల వరకు సంక్షేమ కార్యక్రమాలు అందించాం. ఇవన్నీ ఓ పక్కన పెడితే మరి అసలు మరి మీ గౌడ సోదరులకి ఏం చేశారు అని లెక్కేస్తే మంగమ్మ గాదిరాజు గారు వచ్చారు. అక్కడ వసంత వాళ్ళు 10 లక్షల రూపాయలు పెట్టి మరి అక్కడ గుడి ముందు అక్కడ స్లాబ్ వేసి ఇచ్చి ఏర్పాటు చేసాం. అదిగో ఏతకోట నుంచి మా కృష్ణరాజు గారు వచ్చారు. వాళ్ళ ఊర్లో 30 లక్షలతో కళ్యాణ మండపం కట్టించాం, అయిపోయింది, ఓపెనింగ్ రెడీగా ఉంది. అలాగే చింతలూరు గ్రామంలో మళ్ళీ 25 లక్షల రూపాయలతో మళ్ళీ అక్కడ కూడా స్లాబ్ దగ్గరికి వచ్చింది. మీ గౌడ కమిటీ హాలు ఆలమూరు మండలంలో చింతలూరు గ్రామంలో కడుతున్నాం. గోపాలపురం గ్రామంలో మా తండ్రి గారి పేరు మీద గౌడ సోదరులకి మళ్ళీ అక్కడ కళ్యాణ మండపం కడుతున్నాం. ఇట్లా మీకు ఇచ్చిన డబ్బే చాలా ఉంది. సరే పోనీ డబ్బు ఎలా పక్కన పెట్టండి, మా దాంట్లో ఎవరికైనా ఇచ్చారా అని అడిగితే మీరు ఎలా రాజమండ్రి వెళ్తే మీ అందరూ కాళ్ళ దగ్గర వేయడానికి అక్కడేమో మీకు భరత్ గారు కనిపిస్తున్నాడు. అలాగే నెల కొత్తపేట దగ్గరికి వెళ్తుంటే కొత్తపేట మండల పరిషత్తు మళ్ళీ గంగాధర్ మీ కూడా 2. అలాగే మా శ్రీరామూర్తి గారు ఎప్పుడైనా విజయవాడ సైడ్ వెళ్తే మన ఇన్ఛార్జ్ రమేష్ మినిస్టర్ జోగి రమేష్ గారిని పెట్టాం. అంచేత మీరు ఏ దిక్కు తిరిగినా మా సోదరు మీరే ఉన్నారు, గ్రాంట్లు మీయే, జనాలు మీరే. అంచేత ఇంత భారీ ఎత్తున ఇన్ని కార్యక్రమాలు, ఒక పక్క గ్రాంట్లు, ఒక ప్రక్కన ఇంటింటికి సంక్షేమ కార్యక్రమాలు, అలాగే బీసీలకి అత్యధికమైన గౌరవిస్తూ ప్రతి కులాన్ని నుంచి ఇంతమంది బీసీలకి అగ్రస్థానం ఇచ్చి ఇంతమందిని ఇవాళ ఉన్నతమైన పదవుల్లో జగన్మోహన్ గారు పెట్టాడు. ఒకసారి మనం కూడా మరి రాత్రి ఫ్యాన్ వేసుకు పడుకుని గుండెలు మీద చేసుకు ఆలోచన చేసుకోవాలి. అణగారిన వర్గాలు 70% ఉంటే 70%కి ఎంత ప్రాధాన్యత ఇచ్చేవారు గతంలో? ఎక్కడో ఒకళ్ళు ఇద్దరు పెట్టి మిగిలిన వాళ్ళు వేసుకున్నారు. ఇప్పుడు అలా కాకుండా అధికారంతో పాటు మరి పదవులు కూడా ఆ రకంగా ఇచ్చి మీకే ఇక్కడ ముగ్గురు సోదరులు కనిపిస్తున్నారు. గతంలో చూస్తానికి కూడా ఎవరు కనిపించేవారు కాదు చాలా తెలుగుదేశం ప్రభుత్వంలో. అసలు ఎవరైనా ఒక్క గౌడ సోదరుని ఎక్కడైనా పెట్టాడా చూద్దానికి కనిపించేవారు కాదు. అంచేత ఇంత ప్రాధాన్యత ఇచ్చినప్పుడు మనం కూడా ఓదలం గుడి సాక్షిగా మరి ఇన్ని కార్యక్రమాలు చేసినప్పుడు, ఇన్ని చేయించుకుంటున్నప్పుడు, గొంతు దిగుతున్నప్పుడు మనం కూడా అంత నిక్కచ్చిగా మరి రేపు కార్యక్రమం కూడా చేయాలని మీ అందరినీ కోరుతూ, వైఎస్ఆర్ పార్టీకి మద్దతు ఇవ్వాలని మీ అందరినీ కోరుతూ, ఇన్ని పదవులు మీ గౌడ సోదరులకు ఇచ్చినందుకన్నా రేపు మరి భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలహీన వర్గాలకి, ముఖ్యంగా బీసీలు backbone of the party అనే విధంగా వెళ్తున్నందుకు ఆ రకమైన గుర్తింపు, గౌరవం మరి మీరు కూడా ఇవ్వాలి. స్వతహాగా ఎవరైనా నమస్కారం పెడితేనే మనం రుణం ఉండిపోతామని చెప్పి మళ్ళీ ప్రతి నమస్కారం పెడతాం. మరి అలాంటిది ఇన్ని ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి 5 సంవత్సరాల తర్వాత మరి మనం కూడా ఆ గౌరవం మనం కూడా కాపాడే విధంగా ఉండాలి. అంచేత ఇప్పుడు నేను చెప్పిన ఏ తప్పులు కాదు, చరిత్ర చింపితే సిరిగిపోయేది కాదు. కాబట్టి చెప్పేది ప్రతిదీ వెరిఫై చేసుకోవచ్చు. ప్రతి చోట ఇంత ఈ నియోజకవర్గంలోనే ఇంత భారీ ఎత్తున ఇచ్చాం. అలాగే మళ్ళీ ఇక్కడ మీరు విగ్రహం మరి పాపన్న గౌడ్ గారు అంటే దానికి కూడా మళ్ళీ సాయం చేశాను. 1,00,000 రవణ ఏడి బాగున్నాడు ఆయన డప్పు కొట్టే కానీ మళ్ళీ ఇప్పుడు కనిపించట్లేదు. మళ్ళీ పాపన్న గౌడ్ గారు కూడా ఈ నియోజకవర్గానికి మనం వచ్చిన తర్వాత పరిచయం చేసాం. అంటే అంతకుముందు ఎక్కడ విగ్రహాలు లేవు. మరి మనం వచ్చిన తర్వాత మళ్ళీ విగ్రహాలు పెట్టి ఆ విగ్రహాలు కూడా నేను కూడా కొంత ఇచ్చాను. అంటే మీ అందరికీ విషయాలు తెలుసు. అలాగే మరి రామరాజు గారు ఇక్కడ ఉన్నారు. మరి వాళ్ళు కూడా ఇక్కడ ఆత్రేయపురంలో పాపన్న గౌడ్ గారు విగ్రహం కావాలంటే ఆత్రేయపురంలో గౌడ సోదరులందరూ అడిగితే అక్కడ కూడా 2 లక్షల విగ్రహాన్ని నేనే కడుతున్నాను. అది కూడా రామరాజు రావు కదండి, అక్కడ కూడా దిమ్మ కట్టారు, విగ్రహాన్ని నేను కట్టాను. ఇప్పుడు విగ్రహం వస్తే అది కూడా పెడతాం. మరి ఇన్ని కార్యక్రమాలు మనం చేయించుకుంటున్నప్పుడు రేపు పొద్దున మళ్ళీ బయట వాళ్ళు అందరూ ఎన్ని చేయించుకున్నారు మీరు అలా చేయొచ్చురా అని అనిపించుకోకుండా మనం కూడా ఎవరు మనకు గౌరవించేటటువంటి వాళ్ళని మనం కూడా గౌరవించే విధంగా మీరు చేయాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాను. మరి ఇన్ని కార్యక్రమాలు సార్ మీరే లెక్కేసుకోండి, నేను చెప్పిన నేను ఒక్కరు కూడా తప్పులేదు. కాబట్టి అందరూ మాట మీదకి వచ్చి ఇవాళ శ్రీరామూర్తి గారు కూడా వచ్చి అమర్ చెప్పడానికి వచ్చారు. అంచేత మర్చిపోకుండా అందరూ ఆశీర్వదించాలి.